చాలా ప్రతిష్టకరంగా జరిగింది ఎంతో ఫైట్ జరిగింది ఇది కాంగ్రెస్కి టీఆర్ఎస్కి ఇద్దరు మధ్యలోనే పోటీ ఉంది కానీ నాలుగు లక్షల మంది ట్రైన్ ఉన్నారు పోలింగ్ ఫిఫ్టీ పర్సెంటే జరిగింది ఓట్లు వేయడానికి ఎందుకు ఆ సిక్స్ ఎదురగా అయితే రెండు లక్షల వరకు ఫిఫ్టీ పర్సెంట్ దీంట్లో రిజల్ట్ ఉంది దీంట్లో రిజల్ట్ ఏంటంటే అందరూ కూడా నవీన్ యాదవ్ ఉన్నారు ఆ కాంగ్రెస్ పార్టీ ఆల్కే ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు ఐ ఎనికి అవకాశం చాలా ఎక్కువగా ఉంది విఆర్ఎస్ కూడా ఫైటింగ్ లో ఉంటుంది అంత ఎక్కువగా అంతాలు కూడా ఎంత తక్కువ ఏంటో అంట ఇప్పుడు 100% లో 70% ఏమో కాంగ్రెస్ కి ఛాన్స ఉంది 50% ఏమో వేరుతుంది 30% ఏమో బీజేపీ బీజేపీ తప్పు లేదు ఎందుకంటే ఆ బీజేపీ ఓటు చేరడం మూలానే కాంగ్రెస్ కి ఎక్కువ లాభపడింది అన్నమాట కొంచెం జనరల్ గా మధ్యప్రదేశ్ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ కి సపోర్ట్ చేసి కాంగ్రెస్ ఓట్లు వేశారు చాలా బాగుంది ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ ఫోర్స్ కూడా అందరూ కూడా కాంగ్రెస్కే చెప్తున్నారు జనరల్గా చాలా అని చెప్పి నేను ఫస్ట్ చెప్పాను వన్ వీక్ బ్యాకే ఒక టెన్ డేస్ బ్యాకే ఈ ఎలక్షన్ జరిగే ముందర ఈ వర్క్ వర్గంలో పోలింగ్ చాలా ఇదిగా ఉంటుంది స్పష్టమైన పోలింగ్ జరగదు హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ ఎప్పుడు జరగట్లేదు అదేంటి కానీ ఏంటంటే వీటిలో ఈ జ్యువెలరీ స్కేజ్ వరకులో కొద్దిగా సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు కదా మహా వ్యక్తులు అందరూ ఉన్నారు కదా మనం చూసాం ఒక రాజమౌళి గారే చూడటం తప్ప మరి ఎంతో మంది సినిమా నటులు ఉన్నారు వాళ్ళందరూ వచ్చి బోట్లు వేసినటువంటి సందర్భం మనకి కనిపించలేదు ఫస్ట్ ఏంటంటే ఓటు అక్కడికి పర్చుకోవాలండి ఓటు హక్కుని సద్విని పరుచుకోవట్లేదు చాలామంది ఎందుకంటే ఓటు అన్నది వాళ్ళు చేయవలసినటువంటి ఒక అభివృద్ధిని ఎంచుకోవడంలో దానికి చాలా ఎక్కువ ప్రాధాన్యత పొందుతున్న వాటి అపార్ట్మెంట్లో ఉండి ఎందుకు ఓట్లు పెడితే వాళ్ళకి కావాల్సినటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఓట్ల సర్వేలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఈ ఎన్నికల్లో మార్నింగ్ ఎలక్షన్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది కాంగ్రెస్కి ఎక్కువగా అందరూ బొట్టు చూపుతున్నారు కాంగ్రెస్ పార్టీ లెక్కుతుంది ఈ విషయం నేను ఎప్పుడో చెప్పాను ఇప్పుడు ఈ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ అన్ని కొద్దిగా కరెక్ట్గానే కొన్ని ఉంటాయి కొన్ని ఏవో వాళ్ళు యొక్క ఉంటారు కానీ ఒకటి మటుకు నేను చెప్పగలుగుతున్నాను ఈ స్వామి తీరు మాటలు మటుకు నమ్మడుతుంది ఎందుకంటే ఒక స్వామి ఒకటి చెప్తూ ఉంటాడో ఏ పార్టీకి సంబంధించిన స్వామి చెప్తూ ఉంటారు మనం అంతకుముందు చూసాం ఈ స్వామీజీలు చెప్పినవన్నీ కూడా కొన్ని కొన్ని ఇదొక ఉంటాయి కారణం ఏంటంటే ఈ స్వామీజీలు ఈ జ్యోతిష పండితులు కేవలం వాళ్ళ యొక్క ప్రాధాన్యతతోటి చెప్పట్లే ఆ పార్టీకి లీనమైపోయి రేపు పొద్దున మనం ఏమైనా ఇలా చెప్తే మనకి ఏమైనా చాలా లాభాలు ఉంటాయి మన కర్మాలు మన ప్రజలని చేయించుకోవచ్చు కదా అని చెప్పి అంతకుముందు ఇలా ఎన్నో జరిగినట్టు మనం విన్నాం కదా కాబట్టి చూపించు ప్రజల నాడి ప్రజలు నాడేంటే ప్రజల్లో ఉండేటటువంటి ఒక ఇదేటటువంటి భావనతోటి జరుగుతుంది తప్ప వీళ్ళేదో మంత్రాలు చంద్రబాబు రాయడం అనేది జరగదు ఓకే సార్ అలాగే ఎంతో మంది మేధావులు ఇక్కడ ఉన్నారు ఈ నియోజకవర్గంలో ఎందుకని ఓటు లేదు అందరూ సార్ ఇది ఇప్పుడే కాదండి ఇది అప్పటి నుంచో వస్తోంది ఎప్పుడు కూడా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పోలింగ్ జరగట్లా ఎప్పుడు కూడా ఈ జూబ్లీస్ నియోజకవర్గంలో ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా చాలా మంది సంపన్న కుటుంబం వాళ్ళు ఎంతో మంది ఉన్నారని చెప్పి వాళ్ళందరూ అపార్ట్మెంట్స్ లో కిందకి దిగి ఓట్లు సద్దు నియోపరచుకోవట్లేదు అని చెప్పి నాలుగు లక్షల మంది పైన పైచీలకు ఓటర్లు ఉంటే జూలీ హిల్స్ లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయిందంటే దాన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి ఎటువంటి ఇది జరుగుతుంది అంటే ఎవరికి వాళ్ళు ఎవరు లెగితే మనకేంటి ఏంటి మనకు అనేటటువంటి ఒక చిన్న భావంతో ఓటును సద్వినియోగపరచుకోవట్లేదు ఆ ఓటు ఆ కావాల్సినటువంటి వ్యక్తికి ఓటు వేస్తే చాలా బాగుంటుంది నా ఉద్దేశం అయితే రేపు దీంట్లో కౌంటింగ్ దాంట్లో దీనికి నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీకి చాలా ఎక్కువ అవకాశం ఉంది నవీన్ యాదవ్ అంటే నేను చెప్పేది ఏంటంటే పార్టీ పరంగా పార్టీపరంగా కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఇది ఇప్పుడు మనకు తెలుసు కదా ఇండియాలో కల్లా బీజేపీ కాంగ్రెస్ కదా ఎక్కువ కోట పుట్టిగా నడిచేది కొన్ని ప్రాంతాల్లో వీళ్ళు కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు కదా బీజేపీ కొన్ని చోట్ల వాళ్ళు డామినేషన్ ఉంది కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ యొక్క డామినేషన్ ఉంది కాబట్టి ఏంటి కాంగ్రెస్ అన్నది ఒక పెద్ద చెట్టు నీడ ఆ ఆ చెట్టు నీడలో వీళ్ళందరూ కూడా ఎవరు పెట్టినా కానీ వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే పార్టీ పరంగా ఇండిపెండెంట్గా ఉంటే వేరే సంఘే వాళ్ళకి ఇది రాదు పార్టీ పరంగా వాళ్ళకి ఎక్కువ కాంగ్రెస్ పార్టీని చూసి ఓట్లు ఎంతో ఎంతోమంది గౌరవం నుంచి ఉండేటటువంటి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి కొన్ని ప్రాంతాల్లో ఇది జరుగుతుంది రేపు క్యారెంట్గా ఈ కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా లెగించారు ఎక్కువ అవకాశం ఉన్నారు వాళ్ళకి అదే ఇంకా ఏమన్నా కావాలా